హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈ రోజు అయితే మేమైతే మట్టి కోసం అనేది చేలోకి అయితే వచ్చేసామండి. ఇంటి దగ్గర కొంచెం పిల్లర్స్ తీస్తుంటే కొంచెం అయితే తీసుకున్నాం, కానీ అప్పటికి మొత్తం వేసేసారు మట్టి. మళ్ళీ గుంటలోని మాకు తీసుకోవడం అయితే కుదరలేదు. ఇంకా అందుకని చెప్పేసి మా పక్కన కొంచెం దగ్గరలో ఉన్న పొలాల దగ్గరికి అయితే వచ్చేసాము మట్టి తీసుకోవడానికి. ఇక్కడైతే చెరువు అయితే తవ్వినట్టున్నారు, అదిగోండి చెరువు తవ్వి పక్కన అయితే మట్టి దిబ్బలాగా వేసారండి. ఇంకా తెలిసిన వాళ్ళు చెప్తే ఇంకక్కడికైతే వచ్చేసాము మట్టి తీసుకోవడానికి. ఇంటి దగ్గర అయితే డ్రాగన్ ఫ్రూట్ కొమ్మలు అయితే తీసుకొచ్చి పెట్టానండి. మామూలుగా ఒక దాంట్లో చిన్న దాంట్లో అవి అయితే కొంచెం మొలకలు అయితే వచ్చినాయి. అవి వేయడానికి మట్టి అయితే లేదని చెప్పేసి ఇప్పుడైతే వచ్చాం. డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు పెట్టేది కూడా చూపిస్తాను చూడండి. మా వారైతే ఆల్రెడీ తీయడం మొదలు పెట్టేశారు, నేను కూడా తీస్తా. పైపు లాగేసి ఒకటి సరిపోద్ది, జాగ్రత్త. అది ఇది ఇది. కానీ చెట్లకు మాత్రం ఏమో ఉంటది కదా, కొత్త మట్టి కదా. అమ్మ లేపగలుగుతామా? ఏమో చిన్నగా నేను లేపుతాను. పట్టు, కాలు మీదకి వస్తుంది, జాగ్రత్త.
పైకి వెళ్ళే తోలు తిరుగుతుందమ్మా.
లేపేటప్పుడా?
పైకి వెళ్ళేటప్పటికి.
అవును, ఈ మూట కింద వేసేస్తాను. కింద కనకాంబరాల చెట్లను కాకరకాయ పాత దగ్గర వేసేస్తా. దా.
ఏం చేసేది అంట.
ఇంకొంచెం అన్నాయి, ఈ రెండు పొక్కలు అన్నాయి.
లేపి నీ మెత్తి మీద పెడితే సరిపోద్ది.
నా నెత్తి మీద పడితే నేను ఇక్కడే చచ్చిపోతా, నేను మొయ్యలేను. పట్టు పట్టు,
ఆ వెనక డోర్ తీసి
లోన్ పెట్టేద్దాం కాళ్ళు కాడ. ఆటో వేసి ఆన్ చేసావా?
వెనక డోర్ తీసి పెట్టుకుని
ఆటో వేసుకొని మరీ వచ్చామండి ఈ మట్టి కోసం. మాకు ఎక్కడా దొరకట్లేదు, మరి ఏం చేయము? ఎత్తనా లోపల కాళ్ళు పెట్టుకుంటాం కదా, అక్కడ పెట్టేసి.
ఎలాగెళ్ళిద్దే లోపలికి.
ఒకవేళ ఇక్కడ ఉంటుందో ఉండదోనని పలుగు కూడా తీసుకొచ్చాం, పొలంలో తవ్వుకొచ్చని. పలుగుంది అడ్డం, చిన్నగా వేయండి. ఇది పెద్ద హైవే అండి, హైవే మీదకి అయితే వచ్చేసాం మేము. ఏం తిరుగుతున్నాయో బళ్ళు. ఇదిగోండి పెద్ద కొండ.
అక్కడ ఒకటి ఉంది. చాలా దగ్గరలో ఉన్నాం కొండకైతే మేము. నేను ముసుగేసుకోతున్నాం ఏంటండి, ఎండ భయంకరంగా ఉంది తెలుసా ఎండ.
ఎండ.
గాజు పెంకులు చూసుకొని పోదా, ఎవరో ఇక్కడ పగలగొట్టేశారు, ఎన్ని ఉన్నాయో దిగిపోతాయి. అబ్బా. ఆగండి నేను వస్తున్నా. అడి అమ్మ ఎన్ని గేదెలు ఉన్నాయో చూడు వీళ్ళకి. మనకు 2 గేదెలే, వీళ్ళకి చూడు ఎన్ని ఉన్నాయో. ఎండి అటు చూడు ఒకసారి ఎన్ని గేదెలు. గేదెలు ఒకరియే కాదనుకుంటా, అలాగే వీళ్ళవి అనుకుంటా కదా. చిన్న బస్తా తెస్తున్నావా? చాలా పెట్టరాపో.
పైకి సరిపోద్ది.
ఇదేనా? కాలు మీద పడింది.
నీ కాళ్ళ దగ్గర చేసుకో. అదిగో.
ఇదే.
అదే అయ్యా. ఏయ్, తక్కువ సెన్స్ కాదు ఇది.
నేనేం చేశానే ఇప్పుడు? అక్కడే గాజు పెంకులు ఉన్నాయి, జాగ్రత్త.
అయిపోయిందా? పెట్టేశారా? ఏం లేదు, పదండి. పదా ఎక్కువ. బయలుదేరిపోయామండి మేమైతే. అదిగోండి వెనకాల డిక్కీలో అయితే వేసేసుకున్నాం మూటలన్నీ. అయిపోండి, అయితే బయలుదేరిపోయాము. ఇంటికి వెళ్ళిన తర్వాత అదంతా మట్టి అంతా తీసుకొని డాబా పైకి మోసుకెళ్ళి కొంచెం అయితే కింద ఉన్న చెట్లకి అయితే వేసేస్తాను. మిగతాది పైకి డాబా పైకి అయితే తీసుకెళ్ళిపోతాను. ఇంటికి వెళ్ళిన తర్వాత ఎలా వేసాను ఏంటనేది చూపిస్తాను ఒకసారి.